Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు నేను మీకు వెజిటేబుల్ చీజ్ పిజ్జా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మీకు చక్కగా నచ్చుతుంది ఈ పిజ్జా. పిల్లలకు కూడా చక్కగా పెట్టొచ్చు. మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇలాగే ప్రిపేర్ చేసి పిల్లలకు కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఈ పిజ్జాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఇంకా దేనికి లేటు, వచ్చేసేయండి నాతో పాటు పిజ్జా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు వెజ్ పిజ్జా చీజ్తో ఎలా అయితే ప్రిపేర్ చేద్దామో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కప్పుతో అయితే నేను కప్పున్నర మైదా పిండి తీసుకున్నాను. ఇదిగోండి మైదా పిండి మైదా పిండి చేసి తీసుకున్నాను. తర్వాత ఈ టమాటాలు తీసుకున్నానండి. ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ సన్నగా కట్ చేసి పెట్టుకొని టమాటా క్యూరీగా చేసుకుందాము. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నానండి. ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం లావుగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఈ క్యాప్సికమ్ ఒకటి తీసుకున్నాను. ఈ క్యాప్సికమ్ కూడా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నాలుగు టమాటాలు అయితే తీసుకొని నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు మనము పిజ్జా మీద యాడ్ చేయటానికి కట్ చేసి పెట్టుకున్నవి. ఈ టమాటాలు అయితే మనము టమాటా క్యూరీ కోసం పెట్టుకున్నవి. చూస్తున్నారా ఫ్రెండ్స్? మనం ఒక కప్పు తీసుకొని ఇందులో మనము, నేనైతే ఆ ఈ కప్పుతో కప్పున్నర వేసాను కాబట్టి కప్పుకి ఒక స్పూన్ ప్రకారంగా మనము ఒక స్పూన్ బేకింగ్ సోడా, కప్పున్నర వేసాం కాబట్టి ఇంకో అర spoon baking soda. Baking soda అంటే ఫ్రెండ్స్ మనం కేకులు అవి చేసుకుంటాం కదా, కేకులో యాడ్ చేస్తామే ఆ సోడానండి. ఇప్పుడు మనము డైలీ యూజ్ చేస్తామే అట్టు పిండిలో కానీ పకోడీలో కానీ వాటికని డైలీగా యూజ్ చేస్తాము. ఇది ఇప్పుడు తినే సోడా ఫ్రెండ్స్. తినే సోడా కూడా స్పూన్నర వేసుకున్నాం. ఎందుకంటే కప్పున్నర పిండి కాబట్టి కప్పున్నరకి స్పూన్నర స్పూన్నర బేకింగ్ సోడా ప్లస్ డైలీగా యూసుకునేది డైలీ సోడా, ఈ రెండు మనము యాడ్ చేసుకుందాం. ఇందులో మనము ఆలివ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఏమి లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఈ పిండిలో మనం కలిపి పెట్టుకున్న ఆలివ్ ఆయిల్, తినే సోడా, బేకింగ్ సోడా కలిపి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ పిండిలో ఇవన్నీ యాడ్ చేసుకుందాము.
కొంచెం ఇది యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాం. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఒక అంటే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అంటే చూసి వేసుకోండి సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్ని మనము యాడ్ చేసుకుందాం. కొంచెం అండి, ఎక్కువ మటుకు వేసుకోకండి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ పిండిని మనం అయితే కొంచెం పలుచగానే కలుపుకోవాలి. పలుచగా అంటే మరీ పలుచగా కాదండోయ్, కొంచెం మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా కాకుండా ఇంకొంచెం వాటర్ ఎక్కువగా పోసుకొని కలుపుకుందాం. ఎందుకంటే మనము బేకింగ్ సోడా, తినే సోడా మొత్తం యాడ్ చేసాం కదా. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం బఫెల్స్గా తయారవుతుంది అన్నమాట ఈ ఉండ అయితే. చూస్తున్నారా ఫ్రెండ్స్, పిండిని అయితే మనము ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడండి ఎంత పల్చగా కనిపిస్తుందో పిండి అయితే. ఇలా ఇలా పల్చగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనము నెక్స్ట్ టమాటా క్యూరీ తయారు చేస్తా చేయటానికి ముందు ఇది కొంచెం ఒక ఐదు నిమిషాల వరకు నాననిద్దాము. యాక్చువల్గా అయితే మనము పిజ్జా తయారు చేయడానికి ఈస్ట్ కనుక మనకి ఇంట్లో ఉంటే రాత్రి ఈస్ట్ని కొంచెం నానపెట్టుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇప్పటికిప్పుడే మనకి పిజ్జా తినాలనిపించింది అనుకోండి, మనకి ఈస్టు అవైలబుల్గా ఉండదు. అందుకని మనము తినే సోడాని, బేకింగ్ సోడాని వేసి ఇప్పటికిప్పుడే పిండి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పెట్టుకొని పిజ్జా తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇందాకైతే చెప్పాను కదా, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు. నెక్స్ట్ మనము పిజ్జా సాస్ కోసం టమాటాలని మిక్సీలో వేసి క్యూరీలాగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాము. ఇందాక చెప్పాను కదండి, టమాటా పీసెస్ నిలువుగా కట్ చేసుకున్నాను. అలాగే క్యాప్సికము అండ్ ఉల్లిపాయలు కూడా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా సా ఇప్పుడు పిజ్జా సాస్ రెడీ చేయటానికి ఈ టమాటా క్యూరీని అయితే నేను మిక్సీలో వేసుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు టమాటా క్యూరీ ఎలా తయారు చేద్దామో చూద్దాము. బయట నుంచి అయినా దొరుకుతుందండి మనకి పిజ్జా సాస్ అంటే ఇస్తారు. కాకపోతే ఇప్పుడు అవైలబుల్గా లేదు కాబట్టి మనము ఇంట్లోనే తయారు చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మేము స్టవ్ మీద పెనం పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిందండి. ఇందులో మనము ఈ నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ప్యాన్లో వేసుకుందాము.
ఎక్కువసేపు కాదండి, ఓన్లీ జస్ట్ ఒక్క టూ మినిట్స్ ఇలా ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఒక టూ స్పూన్స్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. ఈ క్యాప్సికము ఈ ఉల్లిపాయ ముక్కలు కలిపి ఇంకో ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులోనే నిలువుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు తక్కువ సెగ పెట్టుకోవాలండి. స్టవ్ సిమ్ములో పెట్టుకొని వీటన్నిటిని చక్కగా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఈ మూడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెండ్స్, ఇందులో మనం మామూలుగా అయితే ఎండుమిర్చి ఫ్లాక్స్ వేసుకుంటాము. అవైతే ఇప్పుడు నా దగ్గర లేవు కాబట్టి నేను కొంచెం మిరియాల పొడిని యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీటన్నిటిని కొంచెం ఒక నిమిషం వరకు ఫ్రై చేసి వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని టమాటా క్యూరీని చేసుకుందాము. ఇందులో ఆయిల్ కాగిన తర్వాత ఇందులో చేసి పెట్టుకున్న టమాటా క్యూరీని యాడ్ చేసుకుందాం. ఈ టమాటా మిక్సీలో వేసుకున్నాం కాబట్టి ఇది కొంచెం చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని స్టవ్ ఉడికించుకోవాలండి. ఇందులో మనము ఇలా ఉడుకుతుండగా ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ మిరియాల పౌడర్ ఇవి యాడ్ చేసుకొని చక్కగా ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకుందాం. నెక్స్ట్ ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో కొంచెం ఒక స్పూన్ లేకపోతే స్పూన్నర పంచదార కూడా యాడ్ చేసుకుందాం. కావాలంటే మీరు ఇందులో రెడీమేడ్గా ఉన్న టమాటా కెచప్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళైతే ఒక అర tea spoon red chilli powder కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది టేస్ట్. చూస్తున్నారా ఫ్రెండ్స్, పిజ్జా సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, కలుపుకున్న పిండి అయితే చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనము షీట్ తీసుకొని ఇందులో కొంచెం మైదా పిండిని చల్లుకోవాలి. ఇలా ఒక ఉండ చేసుకొని చక్కగా పిండి వేసుకున్న షీట్ మీద ఇలా ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా చేతితో మనకి ఎంత సైజు కావాలో పిజ్జా అంత సైజు స్ప్రెడ్ చేసుకోవాలండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా స్ప్రెడ్ చేసుకున్న పిజ్జాని పిజ్జా రోటీ మీద ఇలా ఫోక్తో ఘాట్లు పెట్టుకోవాలి. చక్కగా ఇలా మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పాన్ కానీ లేకపోతే ఒక బాండి అయినా కూడా కానివ్వండి, నాన్ స్టిక్ది తీసుకొని ఇలా మైదా పిండిని అయితే యాడ్ చేసుకుందాం. మైదా యాడ్ చేసుకొని పిజ్జా పిజ్జాగా చేసుకున్న రొట్టి ముక్కనైతే ఇలా ఇందులో వేసుకుందాం. ఇలా నాన్ స్టిక్ పెనం మీద రోటీ వేసుకొని దీని మీద మనం చేసి పెట్టుకున్న యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? పిజ్జా సాస్ ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇందాక మనము చక్కగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఆనియన్ ముక్కల్ని ప్లస్ క్యాప్సికమ్ ముక్కల్ని ఈ టమాటా ముక్కల్ని మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. దీని మీద చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా ప్రిపేర్ అయ్యిందో పిజ్జా అయితే. క్యాప్సికము, ఆనియను ప్లస్ టమాటా ముక్కల్ని పెట్టేసేసాను. దీని మీద మనము చీజ్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా చీజ్ని ఇలా తురుముకొని పిజ్జా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పిజ్జా అయితే ఇలా రెడీ చేసేసాను. ఈ ప్యాన్ అయితే మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసాము. స్టవ్ మీద పెట్టిన తర్వాత చుట్టూరుతా కొంచెము ఆలివ్ ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం పైన కూడా కొంచెం రెండు మూడు చుక్కలు ఆలివ్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఒక పావు గంట వరకు స్టవ్ మీద పెట్టేద్దాం. దీనిపైన ఒక లిడ్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చక్కగా మనం ఇందులో ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ పిజ్జాని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. చూసా చూస్తున్నారా ఎలా కనిపిస్తుందో పిజ్జా. ఈ పిజ్జాని మనము కట్ చేసుకుందాం. పిజ్జా కట్టర్ తీసుకొని మనకి ఎన్ని పీసెస్ అయితే కావాలో అన్ని పీసెస్ చక్కగా పిజ్జా కట్టర్తో కట్ చేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది. ఇలా మీరు కూడా చక్కగా ఇంట్లో పిల్లలకి తయారు చేసి ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? పిజ్జా కూడా కొంచెం పెద్దదిగానే వచ్చింది, పెద్ద సైజులోనే రెడీ అయిపోయింది. ఈ పీసెస్ మనము కట్ చేసుకొని చక్కగా మనకి పిల్లలు పెట్టేద్దాము. ఎంత ఎంజాయ్ చేస్తారండి పిల్లలైతే కనుక. మీరు ఇంట్లో కూడా ఇలాగే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది ఈ పిజ్జా అయితే.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే, ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ లింక్ని పంపించి లైక్ చేయమని చెప్పండి. Okay friends, bye bye, see you until then.